రోజు చేస్తున్నటువంటి నిరవధిక సమ్మెకు, ఈ సమ్మెకు ఈరోజు ఆ రోజు నుండి ఈ రోజు వరకు మద్దతుగా వచ్చినటువంటి కుల సంఘాలు, ప్రజా సంఘాలు, ఉద్యోగ సంఘాలు, విద్యార్థి సంఘాలు అందరికి కూడా పేరు పేరున ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున ఉద్యమాభివందనాలు. ఎందుకంటే చాలా విషయాలు మన తొడసం శ్రీనివాస్ గారు చెప్పిండు పాట రూపంలో మీ అందరికీ అర్థమైంది. ఏ ప్రభుత్వాలు ఉన్నా కూడా మనం పోరాటాల ద్వారానే మన సమస్యలు పరిష్కారం చేయాలనేది ఆయన పాట రూపంలో చెప్పినటువంటి సత్యం. గత పాలకులు ఏ విధంగా అయితే మన ఇట్లను మన న్యాయమైనటువంటి సమస్యల పరిష్కారం కోసం అనేక సందర్భాల్లో మనం ప్రభుత్వ అధికారులకు, ప్రజాప్రతినిధులకు కలిసి విజ్ఞప్తి చేసినప్పటికీ కూడా మన సమస్యలను పరిష్కరించలేదు. సరే, ఈ ప్రభుత్వాన్ని వచ్చి మన సమస్యలు పరిష్కరిస్తుందని చెప్పేసి ఆశతోటి మనం అందరం కూడా ఉన్నాం. చాలామంది చెప్పినట్టు ఇప్పుడు మా పంద్రం జయంతరావు సార్ చెప్పిండు, అంటే సుదూర ప్రాంతాలు, అటవీ ప్రాంతాలు, గిరిజన ప్రాంతాలు, కొండ కోణాల్లో మీరు వెళ్ళి ఎటువంటి రహదారి, కరెంటు సౌకర్యం లేనటువంటి గ్రామాలు కూడా ఉన్నాయి. ఉదాహరణకు నాకు ఇక్కడ మా మిత్రుడు ఉన్నాడు, సోయా మానంద్, పూసిగుమ్మేనట అక్కడ విలేజ్. నేను ఎప్పుడో ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల కింద చూసిన అక్కడ ఎర్రబండ, గోపేర, పునగూడ అంటే ఎటువంటి సౌకర్యం, ఎలుగుబంట్లే ఉంటాయి. తర్వాత అడవి పందులు, అడవి జంతువులు ఉన్నటువంటి ప్రాంతాలు. ఇటువంటి ప్రాంతాల్లో మీరందరూ కూడా ఇవాళ మహిళలు అని తేడా లేకుండా మీరందరూ కూడా ఎంతో కష్టపడి మా విద్యార్థిని విద్యార్థులకు పాఠాలు బోధిస్తున్నారు. ఇప్పుడు ఐదు రోజులు అయిపోయింది అనుకుంటా. మా విద్యార్థులందరూ కూడా ఆదివాసి ముఖ్యంగా ఇప్పుడిప్పుడే మేము చదువుకొని ఏదో ఇంత ఉద్యోగాలు సంపాదించిన ఆశతోటి పిల్లలు మా పేరెంట్స్ అందరు కూడా పంపుతున్నారు ఆశ్రమ పాఠశాలలకు, ప్రాథమిక పాఠశాలలకు. ఇవాళ ప్రభుత్వానికి అసలు సిగ్గుండాలి. ఎందుకంటే ఇవాళ మొత్తం కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆదివాసీ విద్యార్థిని విద్యార్థులే చదువుకుంటున్నారు. కాబట్టి ఈ వ్యవస్థ అంతా కూడా విద్యా వ్యవస్థ కుంటుపడిపోయింది. సిఆర్టీలు నిరవధిక సమ్మె చేస్తున్నారు. వీళ్ళ సమస్యలు అన్నీ కూడా న్యాయమైనటువంటి సమస్యలు, వీటిని పరిష్కారం చేద్దామనేటువంటి ఆశ లేనే లేదు. కాబట్టి నేనేమంటున్నా అంటే ఇవాళ మీరు ఐదు రోజులుగా ఈ పోరాటం చేస్తున్నారు. ఈ పోరాటంతో కొంత తలొగ్గి నిన్ననే రాత్రి అనుకుంటా రెండు కోట్ల నలభై నాలుగు లక్షల రూపాయలు విడుదల చేసిండ్రు. ఒక నెల జీతం, నాలుగు నెలల ఏరియర్. అంటే అంటే పోరాటాలు రోడ్ల మీదకి వచ్చినప్పుడే సిఆర్టీల సమస్యలు, జీతాలు మీరు వేయడం కాదు, మీ ధర్మం కూడా.
కాబట్టి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేసేది ఒకటే, డిమాండ్ చేసేది ఒకటే, ఏవైతే వీళ్ళ న్యాయమైనటువంటి తొమ్మిది డిమాండ్స్ అంటే సమస్యలు ఉన్నాయో వాటిని మీరు సానుకూలంగా స్పందించి వెంటనే పరిష్కరించాలని ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. తప్పకుండా మా రాష్ట్ర కమిటీ అంతా కూడా మేము మాట్లాడతాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైతే మీ నిరవధిక సమ్మెలు ధర్నాలు కొనసాగుతున్నాయో అక్కడ మేమందరం కూడా మా శ్రేణులంతా పాల్గొంటాం. ఒకవేళ మీరు నిజంగా ఈ సమస్యను ఇంకా లాగదీసేది ఉంటే ఎవరైతే మా ఆదివాసీ విద్యార్థిని విద్యార్థులు ఉన్నారో, చదువుకుంటున్నారో వాళ్ళ పేరెంట్స్ అందరినీ కూడా మా జిల్లా కమిటీ, మండల కమిటీలు, అనుబంధ సంఘాలు, రైతు సంఘాలు, కార్మిక సంఘాలు అందరం కూడా వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి ఏ తరహా పోరాటం చేయాలో మాకు తెలుసు. మేము ఇప్పుడే చెప్పాం, అది నేషనల్ హైవేలో దిగ్బంధం చేస్తామా, ఐటీడీఏలు ముట్టడి చేస్తామా, లేకపోతే అసెంబ్లీని ముట్టడి చేస్తామా, ఏ రకంగా చేస్తామో మా విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు ఎవరైతున్నారో కుటుంబ సభ్యులందరినీ కూడా మేము కూడా మీరు ఇక్కడ ధర్నా చేస్తే మేము గ్రామాలకు వెళ్తాం. గ్రామాలకు వెళ్ళి తల్లిదండ్రులను మేము చైతన్యం చేస్తాం. మాకు అన్యాయం జరుగుతున్నది, మన పిల్లల చదువులన్నీ కూడా కుంటపడిపోయినాయి, టీచర్లేమో సమ్మెకు దిగిండ్రు, ప్రభుత్వాలేమో పరిష్కరిస్తలేవు. కాబట్టి మీరు కూడా ఆ ఉద్యమానికి మనతో మనకు తోచిన పద్ధతిలో మనం కూడా మద్దతు ఇద్దామని చెప్పేసి వాళ్ళని కూడా మేము బతిమిలాడుతాం. కాబట్టి మేమేంటామంటే మీరేమో గొంతెమ్మ కోరికలు కోర కోరడం లేదు. ఏవైతే మనకు శ్రీనివాస్ కానీ మిగతా మిత్రులు చెప్పినట్టు చట్టంలో కానీ భారత రాజ్యాంగంలో కానీ సుప్రీంకోర్టు గైడ్లైన్స్ కానీ పొందుపరిచినటువంటి న్యాయమైనటువంటి సమస్యలను మీరు అడుగుతున్నారు. ఆ సమస్యలను పరిష్కరించడంలో గత పాలకులు కానీ ఈ పాలకులు కూడా పూర్తిగా విఫలమయ్యారు. కాబట్టి మేము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారి పిఓ గారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, అసిస్టెంట్ కలెక్టర్ గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. వాళ్ళు భారత రాజ్యాంగం ప్రకారంగా తమ న్యాయమైన హక్కుల కోసం ఇక్కడ టెంట్ వేసుకొని నిరవధిక సమ్మె చేస్తే మీరు కరెంట్ కట్ చేసుడు, టెంట్లు వేసిపోవాలని చెప్పేసి అనడం ఇది చాలా హేయమైనటువంటి చర్య. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. జిల్లా ఎస్పీ గారు, ఎస్పీ, డిఎస్పీ గారు, జిల్లా కలెక్టర్ గారు, పిఓ గారు వెంటనే స్పందించి ఇక్కడ కరెంట్ సౌకర్యం కల్పించాలి, టెంట్ సౌకర్యం వాళ్ళే కల్పించాలి, వాళ్ళ న్యాయమైన సమస్యలు కూడా మీరు పరిష్కరించాలని చెప్పేసి పిఓ గారికి, ఎస్పీ గారికి, అదేవిధంగా కలెక్టర్కి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి తప్పకుండా జీనా హైతో మరణా సికో కదం కదం పర్ లన్నా సికో ఏదైతే మనకు సామెత ఉన్నదో పోరాడితే పోయేది ఏం లేదు. ఉన్నదా చెప్పండి? ఎన్ని రోజులు పోరాడదాం మరి? ఏం లేదు కదా, బానిస సంఖ్యలు తప్ప. అందుకోసమే మీరు పోరాడండి. మీ తరపున మేము ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ తరపున మేము సంపూర్ణంగా మద్దతు తెలుపుతాం, ప్రత్యక్షంగా పోరాటంలో పాల్గొంటాం. మీకంటే ఎక్కువ ఏ తరహా పోరాటం చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం.
అది పతలగడి పోరాటమా, గుజ్జర్ల తరహా పోరాటమా? ఇప్పుడు సీనన్న చెప్పిండు మనకు, రామ్జీ గోండ్, కొమరం భీం, చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య, అనేక మంది పోరాట వీరులు. ఆ పోరాట స్ఫూర్తి మన దగ్గర ఉన్నది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కానీ తెలంగాణ ప్రాంతంలో తెలంగాణ సాయుధ పోరాటం చేసిన చరిత్ర ఉన్నది. బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా పోరాటం చేసినట్టు రామ్జీ గోండ్ చరిత్ర ఉన్నది. కొమరం భీం పోరాడిన చరిత్ర ఉన్నది. లాస్ట్కు అరవై ఎనిమిదిలో శ్రీకాకుళం రైతాంగ పోరాటం చేసినటువంటి చరిత్ర ఉంది. అప్పుడు కూడా మాస్టర్లే కదా, వెంపతాపు సత్యం ఆదివాత కైలాస.